వాడని వాక్యమును యాకోబుకు తెలియజేసిన వాడని ఏ జనముకిలాగున
వీడియో స్టార్ట్ చేయమైందిరా.
స్టిక్ తీసుకురా పొరిగా అలా పక్కకని.
చేసి ఏ జనముకిలాగున చేసి ఉన్న దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రం. ఈ రాత్రికాల సమయంలో నాయన ప్రత్యేక రీతిగా అయ్యా ప్రభువా తండ్రి, మమ్మల్ని ఈ ప్రాంతంలో జరిగినటువంటి సెమీ క్రిస్మస్ కార్యక్రమాన్ని బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. నాయన దూర ప్రాంతం నుంచి శివన్నగూడెం నుండి నాయన దైవజనులు మార్కు గారిని అయ్యా మా మధ్యకు నడిపించావు నాయన. నల్గొండ నుంచి మమ్మల్ని అందరినీ అయ్యా ఈ సెమీ క్రిస్మస్లో పాలిభాగస్తులుగా చేశావు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు తండ్రి నాయన. ఈ దినాన్ని సెమీ క్రిస్మస్లో తండ్రి నాయన అయ్యా ప్రియ కుటుంబము మిమ్మల్ని ప్రేమించి అనేకులను ఆహ్వానించారు తండ్రి నాయన. అనేకులకు తండ్రి మీ సువార్తను మీరు వెదజల్లారు తండ్రి నాయన. మంచి నేలను పడే విత్తనములుగా తండ్రి ఈ వాక్యము నీ బిడ్డల హృదయంలో నిలిచి ఉండే కృపను దయచేయండి. అయ్యా పాడైపోయిన వారిని పాపులను రక్షించడానికి లోకానికి వచ్చిన గొప్ప దేవుడు యేసయ్యా, నీ వందనాలు తండ్రి. ఈ లోకంలో ఎంతమంది పడి చెడి ఉంటుండగా తండ్రి అయ్యా నీ దీవెనతో లేవనెత్తావు నాయన, దుష్టత్వము నుండి విడిపించావు తండ్రి. నీకు స్తోత్రాలు, వందనాలు. మరి ప్రత్యేకంగా కార్యక్రమాన్ని నిర్వహించిన కుటుంబ సభ్యులందరినీ బట్టి తమ్ముడు చందును, చెల్లి దీపికను వారి నాయన, చందు తమ్ముడు యొక్క తల్లిదండ్రులను అయ్యా అలాగే దీపిక చెల్లి తల్లిదండ్రులను వారి కుటుంబ సభ్యులందరినీ బట్టి ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా తండ్రి శివన్నగూడెం నుండి వచ్చిన సంఘమంతటిని బట్టి మీ వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా వారి మామయ్య గారిని బట్టి మీ వందనాలు తండ్రి. వారి కుటుంబ సభ్యులందరినీ బట్టి మీ వందనాలు. స్థానిక సంఘమును బట్టి మీ వందనాలు చెల్లిస్తున్నాము నాయన. అందరినీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి. 24 సంవత్సరపు దీవెనలతో క్రిస్మస్ శుభాలతో నింపండి. 25 నూతన సంవత్సర ఆశీర్వాదాలతో తండ్రి కొన్ని దినాలు మేము వెళుతుండగా ఆశీర్వాదాలు దీవెనలు అందరికీ మెండాలుగా దయచేయండి. తిరిగి మేము వెళుతుండగా ప్రయాణంలో తోడండి అయ్యా, నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తూ ప్రభువును రక్షకుడు యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.